అబద్ధం ఆడితే తప్పు కాదు, వ్యభిచరిస్తే తప్పు. రెండూ తప్పులే, ఇద్దరూ పాపులే. కాబట్టి మనకొద్దు. అసత్యమునకు మనం దూరంగా పారిపోదాం, అబద్ధమునకు దూరంగా పారిపోదాం. అబద్ధం చెప్పవలసి వచ్చినప్పుడు నిశ్శబ్దమైపోండి, నిశ్శబ్దమైపోండి అంతే. ఒకవేళ తప్పు చేశారా, చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి అబద్ధం చెప్పవలసి వచ్చిందా, తప్పు చేశానని ఒప్పుకోండి. ఎవ్వరూ ఏమి అనరు, ఎవ్వరు ఏమనరండి. నా వలన ఏదన్నా తప్పు జరిగిందనుకోండి ఆఫీస్లోను, ఫస్ట్ నేను నన్ను పిలిచారు అనగానే ఒకవేళ నేను తప్పు చేశానా అని ఫస్ట్ నేను వాళ్ళని అడిగేస్తాను. ఇక్కడ ఇది ఇలా పడింది, సారీ సార్ it's mine, ఇది నా తప్పు అనగా no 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 it's okay, అస్సలు ఏమాత్రం పర్లేదు పర్లేదు, దాని గురించి ఏం కాదు, చెబుతున్నాను మీకు అంతే అంటారు. ఒక్క మాట, that's it. అబద్ధాన్ని, మన వల్ల జరిగిన తప్పును ఎప్పుడూ ఒప్పుకోవాలి. అబద్ధం చెప్పవలసి వచ్చినప్పుడు తప్పుకోవాలి. అసత్యమునకు దూరంగా పారిపోవాలి. సత్యము వైపుననే మనం ఎప్పుడు నిలబడాలి. కాబట్టి దేవుని పిల్లారా, ఆ సత్యవంతుడు ఎవరు అని దేవుడు ఎదురు చూస్తున్నాడు. నిజము పలికేవాడు దేవుని దగ్గర నివసించడానికి అర్హత కలిగిన వాడు. ఎందుకంటే దేవుడు సత్యవంతుడు. ఆయన అబద్ధమాడుటకు మన వంటి మనిషి కాదు. మనం ఆయన దగ్గర ఉండాలి అంటే, ఆయన వంటి వారము కావాలి అంటే, ఆయన వల్ల మనము కూడా అబద్ధమాడని ఆయన బిడ్డలుగా బ్రతకాలి. మనము కూడా అబద్ధమాడక ఉండాలి.